కర్ణాటకలో సీఎం మార్పు గురించి గత కొంతకాలంగా వార్తలైతే వస్తున్నాయి. దీన్ని కొట్టిపారేయకుండా డీకే శివకుమార్ కూడా ధృవీకరించారు. సీఎం మార్పు అయితే ఉంటుందేమో, కానీ నా తలరాత ఏంటో నాకు తెలుసు, అలాగని నాకు సీఎంగా చెయ్యాలని ఉంది, కానీ కాలమే అన్నింటికీ నిర్ణయిస్తుంది, ఏం జరుగుతుందో తర్వాత చూద్దాం, అలాగని నా తలరాత కూడా నాకు తెలుసు, ఏం జరిగినా నేను అన్నింటినీ స్వీకరిస్తాను, కానీ మీడియా మాత్రమే అనేక రకాలుగా వక్రీకరిస్తుందంటూ డీకే శివకుమార్ అయితే ఈరోజు అయితే మీడియా మీద ఫైర్ అయ్యారు. నా తలరాత నాకు తెలిసినప్పుడు మీరు ఎందుకు తొందరపడతారు, జరగాల్సినవన్నీ జరుగుతూ ఉంటాయి, ఏం జరగాలో అది జరుగుతుందంటూ డీకే శివకుమార్ అయితే ఒక విధంగా అసహనానికి, మరొక విధంగా ఏమొచ్చేసి కోపానికి గురైనట్లుగా తెలుస్తుంది. కాకపోతే అది కనిపించకుండా మీకెందుకు నా బాధ ఏదో నేను పడతానన్న విధంగా మాట్లాడారు ఆయన. వాస్తవానికి 2.5 సంవత్సరాలు సిద్ధరామయ్య, 2.5 సంవత్సరాలు డీకే శివకుమార్ ఉండే విధంగా కాంగ్రెస్ అధిష్టానం అప్పుడు చెప్పి సిద్ధరామయ్యని అయితే సీఎం కుర్చీలో కూర్చోబెట్టింది. ఇటు డీకే శివకుమార్ అనుచరుల్ని కూల్ చేసింది. డీకే శివకుమార్ కూడా అందుకు ఒప్పుకొని ఉప ముఖ్యమంత్రిగా ఆయన బాధ్యతలు చేపట్టాడు. కాకపోతే ఇప్పటి వరకు అయితే కాంగ్రెస్ ఎటువంటి వివరణ ఇవ్వడం లేదు. ఎందుకంటే ఒకవైపు బీహార్ ఎన్నికలు ఉన్నాయి, ఈ సమయంలో కర్ణాటక కాంగ్రెస్లో ఎటువంటి రాద్ధాంతం జరగకూడదు అనేది కాంగ్రెస్ అభిప్రాయం. కాకపోతే డీకే శివకుమార్ వర్గీయులు మాత్రం 2.5 సంవత్సరాలు అయిపోయింది కాబట్టి మా వాడుకు ఇప్పుడు చైర్లో కూర్చోవాలంటున్నారు. కానీ సిద్ధరామయ్య మాత్రం 5 సంవత్సరాలు నేనే ఉంటాను, దీనికి అందరూ అంగీకరించారు, మీకెందుకు తొందర అన్న విధంగా ఉన్నారు. అంటే దీని అర్థం ఏంటంటే ఇప్పుడు గనక సీఎం మార్పు చేస్తే సిద్ధరామయ్య వ్యతిరేకించే అవకాశాలు ఉన్నాయి, మళ్ళీ అది గందరగోళాన్ని పరిస్థితికి తీసుకెళ్తుంది. లేదంటే బీజేపీ మళ్ళీ మధ్యలో అధికారంలోకి వచ్చినా వచ్చేస్తుంది అనే భయంతో ఇప్పుడు కాంగ్రెస్ ఏమీ అనకుండా గమ్మున ఉంది. డీకే శివకుమార్ గారు ఏమొచ్చేసి ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నారు. వాస్తవానికి ఆయనకి సీఎంగా ఉండాలని ఉంది, ఎందుకంటే నెక్స్ట్ టైం మళ్ళీ కాంగ్రెస్ వస్తుందో రాదో తెలియదు. బీజేపీ వేసినటువంటి ఎత్తుగడలకి దేశం మొత్తం కూడా చిత్తు అయిపోతుంది కాబట్టి ఖచ్చితంగా బీజేపీ వేసినటువంటి ఎత్తుగడలకి దేశం మొత్తం మీద కూడా బీజేపీ వైపే విజయం ఉంటుంది అన్ని రాష్ట్రాలు చూసుకున్నట్లయితే. కాబట్టి కర్ణాటకలో వచ్చేసరికి ఖచ్చితంగా బీజేపీ అధికారంలోకి వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇప్పుడు కాంగ్రెస్ మీద వ్యతిరేకత ఉంది కాబట్టి అందుకే సీఎంగా కూర్చోవాలని డీకే చూస్తున్నాడు, ఉప ముఖ్యమంత్రి నుంచి సీఎంగా రావాలని. కానీ సిద్ధరామయ్య ఇచ్చే పరిస్థితి లేదు. సిద్ధరామయ్య కూడా అదే పరిస్థితి, వచ్చేసరికి కాంగ్రెస్ వస్తుందో రాదో, నేను ఈసారి ఈ 5 సంవత్సరాలు సీఎంగా చేసిన తర్వాత కావాలంటే నేను రాజకీయాలకు దూరంగా ఉంటాను, లేదనుకుంటే అధిష్టానం ఏం చెప్తే అది చేస్తానన్న విధంగా ఉంటున్నాడు. కానీ ఇప్పుడు సీఎం పదవి మాత్రం ఇవ్వడానికి ఇష్టపడడం లేదు.